హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా సైడు మార్కెట్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. sunday market జరుగుతుంది. అయితే మా ఆయన ఏమేమి కూరగాయలు తీసుకొచ్చిండో చూద్దాము. ఏంది ఒక 2-3 రకాల కూరగాయలు తీసుకొచ్చిండు. ఏంది ఇంత తక్కువ తీసుకొచ్చినవి ఏంది అంటే రేట్లు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి అయితే అన్నాడు. ఇగో వంకాయ పావు కిలో తీసుకొచ్చిండు, మన చిక్కుడుకాయ పావు కిలో తీసుకొచ్చిండు. ఏంది అంత తక్కువ ఎవరి ముక్కులో పెడతావే అని నేను మా ఆయనను అడుగుతా, ఆయన ఏమంటాను తెలుసా, 50 రూపాయలకు పావు కిలో, నేను ఇంకేం చేయాలని చెప్పేసి అన్నాడు. సరేలే ఇక రేట్లు ఎక్కువ ఉన్నాయిలే అందుకనే తక్కువ తీసుకొచ్చిండేమో అనుకున్నా. ఇక పావు కిలోనైతే చిక్కుడుకాయ తీసుకొచ్చిండు, ఒక కేజీ టమాటా తీసుకొచ్చిండు, కరివేపాకు, కొత్తిమీర అండ్ పుదీనా, ఆనియన్ కేజీ ఏమో తీసుకొచ్చిండు, టమాటాలు కేజీ తీసుకొచ్చిండు. ఇంత రేట్లు కూరగాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఏందో ఏమో ఈ సిటీ లైఫ్. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏందిరా దేవుడా, మన సంపాదన అంతా తినడము తినడము వరకే సరిపోతుంది, రెంట్లు తినడమే సరిపోతుంది, ఒక పైస అయితే పక్కకైతే పడతలేదు. అసలు తినాలన్నా వద్దా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. తినకపోతే కడుపు ఊరుకోదు, ఆకలి అవుతుంది, లేచి బతకలేము.
ఇప్పటికి కూడా కట్ చేస్తుంది అంటే ఒక్కొక్కరు
ఏం చేద్దాం ఫ్రెండ్స్, మన మిడిల్ క్లాస్ కష్టాలు ఇట్లా ఉంటాయి. ఇక పచ్చిమిర్చి కూడా అట్లనేది, పచ్చిమిర్చి అయితే ఎక్కువనే ఉంటుంది మా ఇంట్లో, పచ్చిమిర్చి కూడా తీసుకొచ్చిండు.
మిడిల్ క్లాస్ కష్టాలు, మిడిల్ క్లాస్ కష్టాలు.
ఇక ఇవన్నీ మంచిగా ఒక్కొక్క దాంట్లోనైతే సెట్ చేసుకొని పెట్టుకుంటా, టక్కు టక్క తీసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని చెప్పేసి. పచ్చిమిర్చి కూడా తొడమలు తీసుకొని పెట్టుకోవాలి, కానీ టైం లేదు ఫ్రెండ్స్, పెట్టేసిన. ఇక ఓపిక లేకుండే, బ్యాక్ పెయిన్ వేస్తే చాలా వస్తుందని చెప్పేసి ఇక డబ్బాలలోనైతే సదురుకున్నా. పొద్దున్నే తీసుకొచ్చిండు మా ఆయన, పొద్దున్నే తీసుకొచ్చిండు, నేను చదురుకుంటలే, వీడియో షూట్ చేసుకుంటూ చదురుకుంటా అని చెప్పేసిన. ఇక ఇప్పుడైతే చదురుతున్నా. పుదీనా కొంచెం ఎక్కువ తీసుకొచ్చినట్టున్నాడు. అయితే లక్ష్మి పుదీనా పచ్చడి చేస్తావా అని అంటాడు. నీకు అన్ని పచ్చళ్ళు చేస్తా, టైం ఉంటే చేస్తా తీ అని చెప్పేసిన. కానీ చేసుకోవాలి, చాలా రోజులైంది పుదీనా పచ్చడి చేసుకోక. ఇక టమాటాలు కూడా అన్నీ అందులో చదురుకున్నా, చదురుకొని ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నా ఒక్కొక్కటి ర్యాకల. కరివేపాకు ఒక డబ్బాల, కొత్తిమీర ఒక డబ్బాల, అవన్నీ వేసుకొని ఇక ఫ్రిడ్జ్లో అయితే సదురుకున్నా. అంతే ఫ్రెండ్స్, ఈ కష్టాలు ఎన్ని రోజులు ఉంటాయో మనకు అర్థమైతలేదు. కూరగాయల రేట్లు అయితే మండిపోతున్నాయి. మనం ఏది కొనాలన్నా కూడా ఈ సిటీలో చాలా రేట్లు ఉన్నాయి. కానీ మన పరిస్థితులు ఏమో ఎవరికి అర్థం కావు. మనం మంచిగా ఉన్నది పైకి నవ్వుకుంటుండడమే చూస్తారు జనాలు. కానీ వీళ్ళు ఎంత కష్టపడుతుర్రు, ఎట్లా బతికి ఈడికి వస్తున్నారు అన్నది అయితే ఆలోచించరు. పోనీలే ఫ్రెండ్స్, వాళ్ళకు వాళ్ళు ఎలా ఉంటే మనకేంది, కానీ మన సంసారంలో మనకి ఎట్లుంటుంది, మన బాధలు ఏంది, మన ఒడిదుడుకులు ఏంది అన్నది మనకి తెలుసు. అందుకని ఎవరి గురించి అయితే పట్టించుకోవద్దు.
ఫైనల్గానైతే అన్నీ సదిరేసుకొని పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నా. అంతే మరి, బాయ్ మరి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం అన్న కానీ సాయంత్రం ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా. చూస్తా ఏం చేస్తే, ఏదైనా వెరైటీగా చేస్తే మాత్రం వీడియో మాత్రం అప్లోడ్ చేస్తా. నాకైతే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు కావాలి. బాయ్ మరి, thank you for watching. నేను మాట్లాడుతుంటే దమ్మొస్తుంది ఫ్రెండ్స్, భయం అవుతుంది కూడా. బాయ్ మరి.